మా దగ్గర ఒక పెద్ద మనిషి అన్నాడు కదా ఇక్కడ ఏదైనా ఉంటే ఇంట్లో కొట్టుకో అది టైనింగ్ ఏంటంటే మేము మొదలసి ఇక్కడ కొట్టుకోరు కదా అన్నాడు అన్న తోటి ఏంటంటే ఏమీ లాస్ట్ గా రీచ్ మీరు చెప్తాడు కదా ఇట్లా పోయినా అట్లా ఇట్లా పోయినా అట్లా వేనా ఒకటే ఇలానే అబ్బాయి నాలుగు సంవత్సరాల నుండి నన్ను ప్రేమించి పెళ్లి చేసుకుంటా అని మాయ మాటలు చెప్పి ఇప్పుడు పెళ్లి చేసుకున్నా పరాడి నాకు న్యాయం జరగాలని కోరుకుంటున్నాను నిన్ను పెళ్లి చేసుకుంటా ఫిజికల్ గా నన్ను వాడుకున్నాడు పెళ్లి చేసుకుంటా అన్నాడు ఇప్పుడు పెళ్లి చేసుకున్నావు అంటే నాకు ఇష్టం లేదు అనే మాయ మాటలు చెప్పి వదిలించుకోవడానికి ట్రై చేస్తాను నాకు న్యాయం జరగాలని పోలీస్ స్టేషన్ దగ్గర పోతా కూడా వాళ్ళు నాకు ఏం న్యాయం చేయలేదు మేమిద్దరం పెళ్లి చేసుకోవడానికి ప్రేమ పేరుతోని మోసం చేసినటువంటి అబ్బాయి పరారిలో ఉన్నాడు మరి అమ్మాయిని మోసం చేసింది కాబట్టి ఒకే కులానికి చెందిన కూడా అమ్మాయిని నాలుగు సంవత్సరాల ప్రేమ పేరుతో మోసం చేసి పరారిలో ఉన్నటువంటి అబ్బాయి ఈ ప్రభుత్వం కావచ్చో మరి పోలీసు డిపార్ట్మెంట్ కావచ్చో అందరూ కట్టు కలిసి అబ్బాయి ఎక్కడున్నా కూడా తీసుకొచ్చి అమ్మాయికి పెళ్లి చేయాలని చెప్పేసి ఈ రోజు కుల సంఘాలు తెలుపుతున్నాయి అమ్మాయికి ఖచ్చితంగా న్యాయం జరగాలి ఇలాంటి ఇంకోసారి జరగదు ఇలాంటి వాళ్ళను ఎవరు కూడా ఈ చట్టాలు అనేటి వాళ్ళకు అసలే ఇది కావద్దని చెప్పేసి మేము మహిళా సంఘాల నుండి అందరం మేము డిమాండ్ చేస్తున్నాం అమ్మాయికి న్యాయం జరిగేదాకా మా పోరాటం ఆగేది లేదు ఎన్ని రోజులైనా అబ్బాయి అమ్మాయిని పెళ్లి చేసుకునేదాకా ఈ ప్రేమ పేరుతో ఈ హత్యాచారం ఈ తెలంగాణ రాష్ట్రం ఏ మూలన చూసినా యావత్ భారతదేశం మొత్తం మీద ప్రేమ పేరుతో అమ్మాయిలను ఇంత టార్చర్ పెట్టడము బాధ పెట్టడము చంపడము ఇవన్నీ జరుగుతున్నాయి ఈ ఒక్కటే కాదు ఎన్నో సంఘటనలు జరుగుతున్నాయి కాబట్టి మరి పూర్తి మద్దతు అమ్మాయికి ఉంటది అమ్మాయికి న్యాయం జరగాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం